Hello friends, welcome to ELIP property. Friends, మన మోకిలా లొకేషన్లో హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు brand new villa property semi furnished interior wood వర్క్తో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే నియోపోలిస్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి లొకేషన్కి నియర్ బైగా ఉన్న మోకిలా దగ్గర మనకు గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేయాలన్న ప్లానింగ్తో ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ టోటల్ కమ్యూనిటీ మనకు 33 ఎకర్స్లో డెవలప్ చేశారండి. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 212 విల్లాస్ ఉంటాయి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి 401 స్క్వేర్ యార్డ్స్ అండి. West facing, main entrance, outside మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇన్సైడ్ వచ్చేసి మనకు 3910 స్క్వేర్ ఫీట్, 3910 స్క్వేర్ ఫీట్ తోటి ఈ విల్లా ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారండి. గ్రౌండ్ లెవెల్లో మనకు ఎంటర్ అవ్వగానే మనకు drawing area, living area, dining space, open kitchen and utility space, powder room stairs కింద ప్రొవైడ్ చేశారు. Guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు కామన్ లివింగ్ ఏరియా, పూజా గదికి సంబంధించిన space, sit out balcony, children bedroom with attached washroom, master bedroom with attached washroom and attached balcony అనేది ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ప్రొవైడ్ చేశారు. అండ్ మొత్తం మనకు ప్రాపర్టీ కండిషను, ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బ్యాక్ సైడ్ మనకు స్పేస్ వచ్చేసి లాన్ ఏరియా అనేది ఈ విధంగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. యూటిలిటీ స్పేస్ కూడా మనకు చాలా సఫిషియెంట్గా అవైలబుల్ ఉందండి. అండ్ విల్లా చుట్టూ మనకు సఫిషియెంట్గా సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మనకు విల్లా ఇన్సైడ్ వచ్చేసి 100% ఏరియా కవర్ అవుతుంది. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ వైజ్గా చూస్తే semi furnished interior wood work, brand new condition అండి. బ్రాండ్ న్యూ విల్లా ఈ ప్రాపర్టీ వచ్చేసి కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది డెక్ ఏరియాకి మనకి యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ తోటి ఈ విధంగా గ్లాస్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇదంతా డైనింగ్ స్పేసు. ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజన్ వచ్చేసి మనకు ఇక్కడ ఈ స్పేస్ నుంచి ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ మనకు స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి మనకు ఎలివేటర్ ప్రొవిజన్ అనేది గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి మనకు అరేంజ్ చేసుకోవచ్చు. ఈవెన్ నీడ్ ఉంటే మనకు టెర్రస్ ఏరియా వరకు ప్రొవిజన్ అయితే ఉందండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి.
టోటల్ మనకు ఫ్లోర్ ప్లాన్ ప్రకారం వచ్చేసి 3 BHK plus home theatre. ఒకవేళ హోమ్ థియేటర్ నీడ్ లేకపోతే ఇది 4 BHK duplex villa అవుతుంది. స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. షవర్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది మనకి ఈ బెడ్రూమ్లో అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఫ్లోర్ ప్లాన్ అయితే 100% ఏరియా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ కమ్యూనిటీలో మనకు landscaping garden, walking track, children play area and ఇంటర్నల్గా మనకు సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారండి. మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా మనకి ఇండోర్ అమ్యూనిటీస్ ఇందులో ప్రొవైడ్ చేశారు. ఆల్రెడీ కమ్యూనిటీలో మనకు 95% రెసిడెన్స్ ఆల్రెడీ ఆక్యుపై అయి ఉన్నారండి. అండ్ కమ్యూనిటీకి సరౌండింగ్ లొకాలిటీలో మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి and main road connectivity near బైగా ఉంది. ఇదంతా మన కామన్ లివింగ్ ఏరియా అండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ పూజా గదికి సంబంధించిన స్పేస్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. దానికి తగ్గట్టుగానే మనకు వుడ్ వర్క్ చేయించారంటే ఇంటీరియర్ అనేది. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్స్లో మనకు ఫ్లోరింగ్ అంతా వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇది స్టడీ ఏరియా, మనకు వార్డ్రోబ్ సంబంధించిన storage space and dressing unit ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ బెడ్రూమ్కి సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. యాక్చువల్ ఫ్లోర్ ప్లాన్ ప్రకారము ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ లాగా డిజైన్ చేసుకోవచ్చు. బట్ దీన్ని కూడా వీళ్ళు బెడ్రూమ్గానే కన్వర్ట్ చేశారు. టోటల్ 4 BHK villa లాగా మనకు డిజైన్ చేశారు. అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. అది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. కొన్ని విల్లాస్లో మనకి రూమ్ వచ్చేసి బెడ్రూమ్ వచ్చేసి హోమ్ థియేటర్ స్పేస్ లాగా యూజ్ చేశారు. అండ్ కొన్ని విల్లాస్లో మనకి ఇది బెడ్రూమ్ లాగా కన్వర్ట్ చేసుకున్నారు. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి attached washroom, attached sit out balcony provide చేశారు. ఫస్ట్ మనకు వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తాను.
ఈ విల్లాకి అడ్వాంటేజ్ వచ్చేసి దీని ఆపోజిట్గా మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, పార్క్ స్పేస్ ఉందండి. మనకు పైగా మ్యాక్సిమం ఓపెన్ స్పేసే ఉంటుంది సరౌండింగ్ లొకాలిటీలో. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ ఏదైతే ఉందో మనకు దాంట్లోనే కంప్లీట్గా చూడండి ఇంటీరియర్ వుడ్ వర్క్ ఏ విధంగా చేయించారు. ఆల్మోస్ట్ మనకి washroom, wardrobes, dressing unit everything అంతా స్పేసే మీకు 350 స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. 350 నుంచి 400 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. అండ్ గ్లాస్ పార్టీషన్ తోటి మనకి షవర్ ఏరియా అండ్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ మీకు బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ వచ్చేసి మనకు ఆ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. అప్రోచ్ రోడ్ అనేది 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేది ప్రొవైడ్ చేశారండి బ్రాండ్ న్యూ కండిషన్లో. ఇది ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ స్పేస్. మనకి ఎలివేటర్ అనేది అరేంజ్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఇక్కడ ఈ స్పేస్లో అరేంజ్ చేసుకోవచ్చండి. అండ్ బాల్కనీలో వుడ్ టైల్ ఫ్లోరింగ్ అండ్ చూడండి డెక్ ఏరియా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇక్కడ ఎలివేటర్ అనేది అరేంజ్ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.